Audio Jungle.
TRS ప్రభుత్వం తెలంగాణ మాత్రమే. దాదాపు 15,000 కోట్ల రూపాయలు నెల రాగానే జీతం ఇచ్చినట్టే. నెల రాగానే
Venkateswarapalle. Next Kondapur Lodam Lalitha Ravinder. Kondapur Lodam Lalitha Ravinder. Next Krishnajigudem Putta Anjanidevi Ravinder Reddy. Desai Thanda Bukya Sonia Swamy. చిన్నపేట వచ్చేటట్టు
బ్యాక్ వెళ్ళిన పర్లేదు కొంచెం అందరు.
నెక్స్ట్ కృష్ణాజిగూడెం పుట్ట అంజనీదేవి రవీందర్ రెడ్డి. దేశాయి తండా బుక్యా సోనియా స్వామి. చిన్నపేట
వచ్చేటట్టు బ్యాక్ వెళ్ళిన పర్లేదు కొంచెం అందరు.
కార్యక్రమం
కొడుకు జాగ్రత్తగా మంచిగా కూర్చోబెట్టి పాలిస్తే సరిపోతుంది. 15 రోజుల్లో కొంచెం ఒళ్ళు పచ్చగా, కొత్త రక్తం వీళ్ళకి వచ్చే వరకు పాత రక్తం ఇరిగిపోవడం వల్ల కొంచెం పసుపులో పడుతుంది. ఏం భయపడేది ఏం లేదు, ఏం లేదు. తల్లిపాలు పల్చటి పాలు అయితే మూత్రం పోతుంటారు, తల్లిపాలు చిక్కటి పాలు అయితే అరగక దొడ్డికి పోతారు. పాప దొడ్డికి పోతలేదు, మూత్రం మంచిగా పోతుందంటే నీ పాలు పల్చటి పాలు అన్నట్టు లెక్క. పల్చటి పాలు మంచి పాలు. నా కొడుకు దొడ్డికి పోతలేడు, మా పొలం ఎండిపోతుంది అని చెప్పేసి నోట్లో చింతపండు పెట్టి, సబ్బు పెట్టి, ఆముదం పెట్టి అట్లా బయటికి తీసే ప్రయత్నం చేయదు. 10 రోజులు దొడ్డికి పోకున్నా పర్వాలేదు. అలాగే వాళ్ళు అయిపోయిన ఆకలి అవే వస్తాయి. కానీ నూనెలు పెడితే హెల్త్ ఖరాబ్ అవుతుంది. తర్వాత అన్నం కూరగాయలు
అటు దిక్కు పో, అటు పో, ఇంకా పో, అటు పో.
కళ్ళల్లోనే ఉండవు, ఒళ్ళంతా కూడా ఉంటుంది, పచ్చగా ఉంటుంది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో దాదాపు 146 స్థానాలకు గాను 132 స్థానాలు టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు, టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు గెలవడం జరిగింది. వారందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ, వివిధ కారణాల వల్ల చిన్న చిన్న పరపక్షాలతోటి టీఆర్ఎస్ పార్టీలో ఉండి రెబల్గా వేసి కానీ వివిధ కారణాల్లో ఓడిపోయిన వాళ్ళందరినీ కూడా మరి నేను మళ్ళీ వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాను. గత 2001 నుండి ఇప్పటి వరకు పనిచేసిన టీఆర్ఎస్ ఉద్యమకారులందరూ లేదా టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ శరీరంలో ఒక భాగాలవన్నీ కూడా గెలిచిన వాళ్ళందరూ రైట్ హ్యాండ్ లెక్క, ఓడిపోయిన వాళ్ళందరూ లెఫ్ట్ హ్యాండ్ లాగా అందరినీ కూడా కలుపుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు భారతదేశంలో తెలంగాణ ఒక శక్తివంతమైన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశ రాజకీయాలు మొత్తం కూడా ఇవాళ కేసీఆర్ గారి ముఖాన చూస్తున్నాయి. కేసీఆర్ గారు దేశానికి ఒక దిక్సూచిలాగా, గతంలో కేసీఆర్ గారు ఎవరి అభ్యర్థిత్వాన్ని బలపరిచి వారిని మా దగ్గర పంపిస్తే భారీ మెజార్టీతో గెలిపించడానికి ఇప్పటి నుండే కార్యాచరణ సిద్ధం చేసుకొని శంఖారావాన్ని పూరించి ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొక్కసారి నూతనంగా ఎన్నిక కాబడ్డ సర్పంచులు, ఎంపీటీసీలకు, ప్రత్యేకంగా చిల్పూరు మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షుడిగా ఎన్నిక కాబడ్డ లింగారెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.